రాజకీయాల నుంచి కొంతకాలం తప్పుకుంటున్నట్టు ప్రకటించిన cricketer ambati rayudu మరో కీలక నిర్ణయం తీసుకున్నాడు. త్వరలో జరగనున్న ఇంటర్నేషనల్ T20 లీగ్లో ముంబై ఇండియన్స్ తరపున బరిలోకి దిగుతున్నట్లు ప్రకటించాడు. దీనికోసమే రాజకీయాల నుంచి దూరమైనట్టు వెల్లడించారు. ప్రొఫెషనల్ ఆటను ఆడే సమయంలో రాజకీయాల్లో ఉండకూడదని రాయుడు ట్వీట్ చేశాడు. ఐపీఎల్లో గత ఏడాది అంబటి రాయుడు చెన్నై సూపర్ కింగ్స్ తరపున ప్రాతినిధ్యం వహించాడు. లీగ్ జరుగుతున్న సమయంలోనే 2023 ఐపీఎల్ సీజన్నే తన చివరిదని ప్రకటించారు. ఆ సీజన్లో ధోని సారథ్యంలో చెన్నై టైటిల్ సాధించింది. చెన్నై విజేతగా నిలవడంలో కీలక పాత్ర పోషించిన రాయుడు ట్రోఫీ అందుకుని ఎమోషనల్ అయ్యాడు. అయితే ఈ సీజన్ ముగిసిన తర్వాత గుంటూరు జిల్లాలో విస్తృతంగా పర్యటించిన రాయుడు వైఎస్ఆర్సీపీలో అధికారికంగా చేరారు. గుంటూరు జిల్లా నుంచి అసెంబ్లీ లేదా లోక్సభ స్థానానికి రాయుడు పోటీ చేసే అవకాశం ఉందని అంతా అనుకున్నారు. కానీ ఏమైందో ఏమో తెలియదు, కానీ ఇంతలోనే రాయుడు యూటర్న్ తీసుకున్నాడు. టికెట్ విషయంపై వైఎస్ఆర్సీపీ నుంచి స్పష్టమైన హామీ రాకపోవడంతోనే రాయుడు తప్పుకున్నట్లు అర్థమవుతోంది. రాయుడు యూటర్న్ తీసుకోవడం ఇదే కొత్త కాదు. రిటైర్మెంట్ విషయంలోనూ ఇలానే తొందరపడి యూటర్న్ తీసుకున్నాడు. ఇప్పుడు పాలిటిక్స్ ని పక్కన పెట్టి మళ్లీ గ్రౌండ్ లో అడుగు పెడుతున్నాడు. దుబాయ్ వేదికగా జరగనున్న ఇంటర్నేషనల్ T20 league జనవరి 19 నుంచి ప్రారంభం కానుంది. 6 జట్లు తలపడే ఈ టోర్నీలో ముంబై జట్టుని నికోలస్ పురాన్ కెప్టెన్ గా వ్యవహరిస్తున్నాడు. ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరపునే అరంగేట్రం చేసిన రాయుడు 10 ఏళ్ల పాటు ఆ జట్టుకే ఆడారు.